నిజమని తెలిసినా నిజం కాదని తెలిసినా వాదించడానికి సిద్ధపడతాం. నిజమైన దాన్ని అబద్ధంగా చిత్రీకరించడానికి, అబద్ధమైన దాన్ని నిజంగా చిత్రీకరించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. అది వేరు, అది తత్వకథ, వాదకథ అని అనకూడదు దాన్ని. తత్వం ఏమిటో తెలుసుకోవాలి. నిజం నిజంగానే భావించాలి తప్ప అబద్ధాన్ని నిజం చేయకూడదు, నిజాన్ని అబద్ధం చేయకూడదు అనేటువంటి ఆలోచనతో చేసే పని వాదకథ అని పేరు. వాళ్ళు వాదకథ వాళ్ళిద్దరిలోనూ ఉన్నారు. అంటే ఆవిడ న్యాయ నిర్ణేత అన్నారు కదా, వాదం చేస్తారు, బాగానే ఉంది, మంచిదేను, మీ వాదం ఏమిటి మా వాదం ఏమిటి అనేదో చెప్తారు. న్యాయ నిర్ణేతం చెయ్యాలి. ఆవిడ ఇంట్లో బోలెడు పనులు ఉంటాయిగా, ఇద్దరికి చెరో రకం, ఒకడు ఉప్పు వేస్తే పనికిరాదు, ఒకడికి తీపి వేస్తే పనికిరాదు అన్నట్టుగా ఇద్దరికీ ఆహారాలు వేరే వేరే. మండన మిశ్రుల యొక్క ఆహార వ్యవస్థ వేరు, ఆయన అగ్నిహోత్రము వైశ్వదేవము దానికి పూజా పునస్కారాలు వాటి వ్యవహారం వేరు, ఈయనకి భిక్షావందనం, ఈయనకి క్షారలవణ వర్జ్యం, ఈ కూడా ఇది వేరు. అంచేత ఎవరికి ఆయనకి గృహస్థుగా భర్తకి చేయాల్సిన ఉపచారాలు చేయాలి, అతిథిగా వచ్చినటువంటి స్వాముల వారికి భిక్షావందనానికి చేసిన ఏర్పాట్లు చేయాలి. అంచేత ఆవిడ తలబొరలుగా పనిలో ఉంటే ఈవిడ మాటలు వింటూ కూర్చుంటే ఎలా కుదురుతుంది? ఏదో కొంత ఓ చెవి పారేసి వింటున్నాను నేను, కానీ దీనికి ఒక మార్గం ఆలోచించింది ఆవిడ. మీ ఇద్దరి మెడల్లోనూ పుష్పమాలలు వేస్తాను, ఎవరి మెడలో మెడ మాల వాడిపోతుందో వాడు ఓడిపోయినట్టు లెక్క. ఇదేంటంటే ఇదేం పరీక్ష, మెడలో పుష్పమాల వేసి వాడిపోతే ఓడిపోయినట్టేనా అని అంటే, మనస్సు వేడెక్కిపోతే శరీరం వేడెక్కుతుంది, శరీరం వేడెక్కితే మెడలో ఉన్న పువ్వులు వాడిపోతాయి. అంచేత ఎవరి మనస్సు గట్టిగా ఉంది, ఎవరి మనస్సు బాగా వేడెక్కిపోయింది అనేది తేలాలి. మనస్సు వేడెక్కిపోవడం అంటే ఏమర్థం అంటే, విషయం స్ఫురించకపోయినా దిక్కులు తోచకపోయినా ఆకాశం వైపు చూడాలి. అంటే సమాధానం తోచకపోతే, అడిగిన ప్రశ్నకి జవాబు దొరక్కపోతే వాడికి కోపంతోటో లేక ఇంకో రకమైనటువంటి దాంతోటో శరీరం వేడిగా మారుతుంది. అలా కాకుండా అడిగిన ప్రశ్నకి అన్ని ఆన్సర్లు వచ్చాయనుకోండి, చాలా కూల్గా ఉంటాడు, వాడికే ఉంది హాయిగా ఆన్సర్లు వెంట వెంటనే రాసేస్తాడు. పరీక్షకి వెళ్ళే విద్యార్థి వాడు అనుకున్న విద్యా ప్రశ్నలే వచ్చాయనుకోండి, హ్యాపీగా ఆన్సర్ చేసేసి ఓ అరగంట ముందే హ్యాపీగా ఉంటాడు. అనుకున్నది ఒకటి, ప్రశ్నలన్నీ తలొక రకంగా ఉన్నాయి, ఏమీ తలపట్టకుండా కూర్చుంటే అర్థం కావట్లేదు, ఏం రాయాలో తెలియట్లేదు అంటే వాడికి టెంపరేచర్ పెరిగిపోతుంది. అంచేత రాకపోవడం అజ్ఞానమే మనస్సుకి పరితాపహేతు. మనస్సు ఎప్పుడైతే పరితాపం పొందుతుందో శరీరం పరితాపం పొందుతుంది. ఆ తర్వాత దానిలో మనస్సులో ఉండేటువంటి మాల వాడిపోతుంది. అంచేత అది గుర్తించి ఆవిడ ఏం చెప్పింది అంటే, ఇద్దరు మనస్సులు ఇద్దరు మెడల్లోనూ కూడా పుష్పమాలలు వేద్దాం, నడుస్తూ ఉంటుంది వాదం, తర్వాత మనం చెప్పక్కర్లేకుండా తేలిపోతుంది. ఇప్పుడు ఆవిడ మంచి లౌక్యం చేసింది పాపం, ఎలాగా భర్త ఓడిపోతాడని తెలుసు, దూర్వాస మహర్షి శాపన్నాడే తెలిసిపోయింది విషయం. వాళ్ళ ఎలాగా వాదం జరుగుతుంది, నీ భర్త ఓడిపోతాడు, దాంతో నీకు శాపోపసంహారం అవుతుంది, నువ్వు మా ఇంటికి వచ్చేద్దు కానీ అనే మాట అప్పుడే చెప్పారు మహర్షి. తెలి చెప్పిన మాటే ఇది. కానీ నిజంగా వచ్చినప్పుడు వాదం వాదంలాగే నడవాలి కదా. అందుచేత భర్తని గౌరవించేటువంటి పతివ్రత స్త్రీ నువ్వు ఓడిపోయావు అని సాక్షాత్తుగా డైరెక్ట్గా చెప్పలేదు కదా.
అంచేత కొంచెం లౌక్యం, మెడలో మాల వేసి అది ఓడిపోయింది అంటే ఓడిపోయినట్టేనండి, మరి ఏం చేద్దాం, జయం వారిదేనండి అంటే. అంటే నువ్వు ఓడిపోయావని చెప్పకుండా వాడి మెడలో మాల బాగుంది, నీ మెడలో వాడి వాడిపోయింది కాబట్టి జయం వారిదేనండి అనే మాట చెప్పినట్టుగా అవుతుంది. చెప్పకుండానే నిజాన్ని చెప్పినట్టుగా అర్థం. ఆ పరిస్థితుల్లో లౌక్యంగా మాల వేసింది. ఆ వేసిన తర్వాత మెల్లిగా మండన మిశ్రుల యొక్క మాల వాడిపోయింది. శంకరాచార్యుల వారి యొక్క మెడలో మాల చాలా అలాగ అప్పటికప్పుడు నిత్యనూతనంగా నవ్యంగా ఉంది అని చెప్తారు. అడగడానికి అనేక ప్రశ్నలు ఉంటాయి. శంకరాచార్యుల వారు సన్యాసి కదా, ఆయన మెడలో మాల వేయడం ఏమిటి, మాల పుష్పమాల వేసుకుంటారా స్వాముల వారు, ఇలాంటి ప్రశ్నలన్నీ అడుగు లౌకికంగా అడిగే మాటలు ఉంటాయి. కానీ వాస్తవంగా మనం అక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే దానిలో తత్వాన్ని గమనించాలి. ఆయన మాల వేసుకున్నారా లేదా, మాల వేసుకోవడం ఆశ్రమ ధర్మానికి విరుద్ధమా కాదు, ఇలాంటి ఆలోచనలతో చేతి ఇలాంటివి కాకుండా ఒకసారి ఎప్పుడో వ్యాస వేదవ్యాసుల వారిని సందర్శనం చేసిన ఘట్టం ఉంది శంకర విజయంలో. శంకరాచార్యుల వారు వేదవ్యాసులకి దండం పెట్టాలా, వేదవ్యాసులు శంకరాచార్యుల వారికి దండం పెట్టాలా? శంకరాచార్యుల వారు సన్యాసి, వేదవ్యాసుడు సన్యాసి కాదు. మరి సన్యాసులను చూస్తే గృహస్థులందరూ నమస్కారం చేయాలి కదా అని అంటే భగవత్పాదులే కూడా వ్యాస పూజ నిర్వహించడం యతులకు ఆదేశించారు కదా. జగద్గురువులే వ్యాస పూజ చేస్తూ ఉంటే శంకర భగవత్పాదులు వ్యాసుల వారికి నమస్కారం చేశారట. అంచేత శంకరాచార్యుల స్వామి వారు వేదవ్యాసులని నమస్కారం చేయడం, అది యతులు ఇతరులకి నమస్కారం చేయడమా, ఇతరులు యతులకి నమస్కారం చేయడమా, ఈ ప్రశ్నకి అతీతం. మహానుభావుల యొక్క చరిత్రల్లో ఇలాంటి లౌకిక ప్రశ్నలు మనకు తావులేదు. ఆయన వచ్చినవాడు సాక్షాత్తు నామ నారాయణమూర్తి, వ్యాసో నారాయణో హరిహి, శ్రీమన్నారాయణమూర్తి అనే దృష్టి ఆయన తెలుసు కనుక వేదవ్యాసుల వారిని శంకరాచార్యుల వారు నమస్కరించి గౌరవించి స్తుతించి అనేక రకాలుగా గౌరవం చేశారు అని ఉంది కథ. అలాగే ఇక్కడ శంకరాచార్యుల వారి మెడలో మాల ఉందా లేదా, ఉండొచ్చా, ఇలాంటి ప్రశ్నలు కాదు. ఆ ఇద్దరిలోనూ జయాపజయాలకి ఒక సంకేతంగా సూచకంగా పెట్టారు. చేసిన తర్వాత ఆయన తన అజ్ఞానాన్ని తెలుసుకున్నాడు. ఆయన తెలుసుకున్న తర్వాత అహో నేను పొరపాటు పడ్డాను, పుస్తకం అందరం చదువుతాం, చదివిన దాన్ని ఇంటర్ప్రిట్ చేయడంలో ఒకడు సరి అయిన అర్థాన్ని తెలుసుకుంటాడు, ఇంకొకడు ఒక తప్పుడు దారిలో పోతాడు. చదవడం చదువుతారు, చదివిన దాన్ని నిజంగా గుర్తించలేకపోయాను, వాస్తవం తెలుసుకోలేకపోయాను, పొరపాటు మార్గంలో ఆలోచించాను. నేను చదివానండి కానీ నాకు అది అలా అనిపించలేదు. జీవో ఉంటుంది చూడండి, జీవోలకి చదివిన తర్వాత ఒక అర్థం ఇంకోటి చెప్తారు, ఇంకో అర్థం ఇంకో ప్లేటర్ గారు చెప్తారు. జీవో ఒకటే ఇద్దరికీ. నువ్వు ఆ జీవోకి ఆ అర్థం అది కాదండి అంటాడు ఆయన, అది కాదు ఇదే అర్థం అని నేను అంటాడు. ఎలా తెలుస్తుంది అంటే దాని తత్వాన్ని గ్రహించేదానికి చాలా వాతావరణం అనుకూలించాలి, చాలా సామగ్రి దానిలో ఉంటే అప్పుడు దానిలో ఉన్న నిజమైన అర్థం ఏదో అది బయటకు వస్తుంది. ఆ రకంగా వారు తత్వాన్ని బాగా గుర్తించినటువంటి మని కనుక భగవత్పాదుల వారు వేదాలకు ఉండేటువంటి రహస్యమైన అర్థం ఏమిటో, వేదాలు ఎందుకోసం బయలుదేరాయో, వేదముల యొక్క ఉపదేశం తాలూకు తారం ఏమిటో అదంతా ఆయన గుర్తించి చెప్పారు. తక్కిమ వారు ఈ కర్మ చేయమన్నారు, ఇది చేస్తున్నారు, దీనివల్ల మోక్షం వస్తుంది అనేటువంటి ఆలోచన. ఇది తప్ప అంటే తప్పు కాదు, కానీ పరమార్థం కాదు. వ్యవహార కాలంలో ఉండేటువంటివన్నీ నిజానికి తత్ తాత్వికమైన వస్తువులుగా స్వీకరించలేము. ఉదాహరణకి ప్రపంచమే. వ్యవహార కాలంలో ప్రపంచం ఉందా లేదా? ఉంది. మనమందరం ప్రపంచంలో మనుషులమే, మనందరం జీవయాత్ర సాగిస్తున్న వాళ్ళమే. కానీ వేదాంతాలు ఏం చెబుతున్నాయి? విశ్వమిథ్యాత్వాన్ని చెబుతున్నాయి, ప్రపంచం మిథ్య అంటున్నాయి. అదేంటండి మనందరం దీనిలో వ్యవహరిస్తున్నాం కదా, మీరు ఇది మిథ్య అని చెబితే మాత్రం మనం నమ్మేస్తామా అంటే, ఇది మనం అంతా ఇంద్రజాల ప్రదర్శన చేసేటువంటి పరిస్థితుల్లో ఆ ఇంద్రజాలం చూసే వ్యక్తులు మనందరం. ఇదంతా నిజం అనుకోవడం సహజం చూసే టైపులో. అంతా అయిపోయిన తర్వాత అబ్బోయ్ ఎంత పొరపాటు పడ్డామో, ఎంత బాగా ఎంత బాగా చేసాడో అయినా, అంతా మ్యాజిక్, ఇదంతా అబద్ధం అని తర్వాత తెలుస్తుంది. మనం కలగంటున్నాం, కల్లో అనేక పదార్థాలు మనకి కనిపిస్తాయి, మనం ఊహిస్తాం, అవన్నీ నిజమనే భావంతో ఉంటాం. ఎంతవరకు? ఆ కల కొనసాగే వరకు. కల అయిపోయి నిద్రలోంచి బయటకు వచ్చి తెలివి వచ్చిన తర్వాత నేను నిన్న కలలో చూసినవన్నీ నిజమే అంటాడా ఎవడైనా? కల కలే, కలలో ఉన్న వస్తువులు అబద్ధమే. కానీ ఆ అబద్ధం అనే మాట ఎప్పుడూ తెలిసిన తర్వాత గుర్తిస్తాడు తప్ప తెలియకుండా కల్లోనే ఉన్నప్పుడు ఇది అబద్ధం అని అనుకోడు.